అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 96వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. సుముఖీ నళిని శుభ్రూ శోభనా సురనాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి. సుముఖి శ్రీమాత దివ్యవదనంలో అపురూప సౌందర్యము, ప్రసన్నత, కారుణ్యము, వాత్సల్యము పొంగి పొరలుతుంటాయి. ఆ వదన దర్శన మాత్రముచే జన్మ జన్మల పాపములు ప్రక్షాళితమవుతాయి. ఆమె సుముఖి అనబడింది. నళిని పద్మిని పద్మముఖి. శ్రీమాత ముఖపద్మములో జ్ఞానము, సౌందర్యము ప్రకాశిస్తుంటాయి. ఆమెను నళిని అన్నారు. శుభ్రు సుందరమైన భ్రుకుటి గల తల్లి. శ్రీమాత యొక్క స్థూల రూపవర్ణనలో ఆమె కనుబొమ్మలను వర్ణిస్తూ అవి మన్మధుని గృహానికి మంగళతోరణాలుగా పేర్కొన్నారు వాగ్దేవతలు. ఆమె కన్నులతో పాటు కనుబొమ్మల కదలికలు నటరాజ నృత్యానికి లాస్యములై కలిపినట్లనిపించింది. శోభన సౌందర్య శోభతో కూడి ఉన్న కాంతి. దానిని దర్శించిన వారికి దివ్యానందము కలుగును. ఆమెను శోభన అన్నారు వాగ్దేవతలు. సురనాయిక ఆమె పరమేశ్వరి, దేవతలందరికీ ఈశ్వరి. శ్రీమాతను సురనాయిక అని వర్ణించారు. కాలకంఠి కాలకూట విషమును కంఠమున ధరించిన పరమశివుని అర్ధనారి అయిన శ్రీమాతను కాలకంఠి అన్నారు. కాంతిమతి శ్రీమాతది కేవలం శరీరకాంతియే కాదు, దివ్యకాంతుల ప్రకాశించే శోభ. మతి యందు అంటే బుద్ధి యందు ప్రకాశించే జ్ఞానకాంతి. ఆమెను కాంతిమతి అని వర్ణించారు. క్షోభిని క్షోభ అనగా కదలిక, మార్పు, ప్రస్తుత స్థితి నుండి మార్పు. ఈ కదలిక, మార్పు ప్రకృతి యొక్క సహజ లక్షణము. ఏలననగా సృష్టికి ఈ కదలిక చాలా అవసరం. ఎట్టి కదలిక మార్పులు లేనిది కూటస్థమైన ఒక్క పరమాత్మయే. క్షోభ అంటే బాధ, కష్టము అని కూడా అర్థం వస్తుంది. ఈ క్షోభయే సృష్టికి నాంది. ప్రసవ వేదన అనుభవించినదే బిడ్డ లభించదు, కష్టించక ఫలముండదు. ప్రతి ప్రగతి వెనుక క్షోభ, కష్టము ఉంటుంది. క్షోభయే కార్యసిద్ధికి ప్రేరకము. శ్రీమాత ప్రకృతి స్వరూపిణి. సృష్టి కార్యము నిర్వహించుట ఆమె యొక్క బాధ్యత కావున క్షోభను కలిగించాలి. అందుకే ఆమెను క్షోభిని అని వర్ణించారు.
సూక్ష్మరూపిణి. పంచభూతములలో భూమి కంటే జలము సూక్ష్మము, జలము కంటే అగ్ని సూక్ష్మము, అగ్ని కంటే వాయువు సూక్ష్మము, వాయువు కంటే ఆకాశము సూక్ష్మాతి సూక్ష్మము, ఆత్మ ఆకాశము కంటెను సూక్ష్మము. సూక్ష్మత ఎక్కువవుతున్న కొద్దీ ఇంద్రియములకు అది గోచరించుట తగ్గుచుండును. ఆత్మస్వరూపిణి అయిన శ్రీమాత సూక్ష్మాతి సూక్ష్మము మరియు ఇంద్రియ అగోచరము. 97వ శ్లోకం. వజ్రేశ్వరీ వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరీ సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని. వజ్రేశ్వరి శరీరంలోని షట్చక్రాలలో విశుద్ధ చక్రమందుండే దేవి వజ్రేశ్వరి. శ్రీమాత ఆ చక్రమునందుండి నాడీచలనం నడుపుచుండును. శక్తిలో ఆమె వజ్రతుల్య. వామదేవి వామదేవుడైన శివుని అర్ధాంగి అయిన శ్రీమాతను వామదేవి అన్నారు. ఇంకొక అర్థము సౌందర్య రాశి అని. శివుని వామభాగమున నుండు శ్రీమాత. వయోవస్థా వివర్జిత వయస్సుతో సంక్రమించిన అవస్థలు అనగా బాల్య కౌమార యవ్వన వార్ధక్యాలు ప్రకృతి జనిత శరీరాలకే గాని పరమాత్మ యొక్క శక్తి స్వరూపిణి అయిన శ్రీమాతకు వర్తించునా? అందుచేతనే ఆమెను వయోవస్థా వివర్జిత అన్నారు. సిద్ధేశ్వరి అనిమాది అష్టసిద్ధులకు అధీశ్వరి శ్రీమాత, సిద్ధజనులకు అధినేత. సిద్ధ విద్య సిద్ధులను తెలియజేయునది సిద్ధ విద్య. ఆయుర్వేదము కూడా సిద్ధ విద్యయే. సిద్ధ విద్య కూడా శ్రీమాత యొక్క స్వరూపమే. శ్రీ లలిత ఉపాసన కూడా సిద్ధ విద్యే. ఇవి అన్నీ శ్రీమాత స్వరూపాలే. సిద్ధమాత సిద్ధులకు, సిద్ధ పురుషులకు, సిద్ధ విద్యకు కాపాడే తల్లి శ్రీమాత. యశస్విని శ్రీమాత యశస్సు యుగ యుగాలుగా స్థిరంగా వర్ధిల్లుచూ వచ్చినది. ఆమె కరుణామయి, ప్రేమమయి, వాత్సల్యమయి, భక్త భయప్రద మొదలగు ఉత్తమ దివ్య గుణములే ఆమె యశస్సును ఇనుమడింపచేసినవి. 98వ శ్లోకం. విశుద్ధ చక్ర నిలయ రక్త వర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. విశుద్ధ చక్ర నిలయ మానవ శరీరములో కంఠస్థానములో ఉండే చక్రమును విశుద్ధ చక్రం అంటారు. శ్రీమాత ఇక్కడ విశేషముగా ఉంటుంది. ఈ పద్మానికి ఆ నుండి అహ వరకు గల 16 అక్షరములే నామములుగా 16 దళములుంటాయి. ఈ అక్షర సముదాయమే వైఖరి శక్తి స్వరూపాలుగా మారి శబ్దములు, వాక్కులు, పదముల స్వరములు అయ్యి మానవుల నోట వెలువడతాయి.
ఆ రక్తవర్ణ శ్రీమాత రక్తవర్ణము కలదిగా ఉండును. త్రిలోచన త్రినేత్రములు కలది అయి ఉండును ఆమె. ఖట్వాంగాది ప్రహరణ శ్రీమాత ఖట్వాంగము, ఖడ్గము, త్రిశూలము, చర్మము మొదలగు ఆయుధములను ధరించును. వదనైక సమన్విత ఈ స్థితిలో ఈమెను ఢాకినీ దేవత అంటారు. ఈమెకు ఒక శిరస్సు అంటే ముఖము ఉంటుంది. ఏకవదనముతో ఉంటుంది. 99వ శ్లోకం. పాయసాన్న ప్రియ త్వక్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరీ. పాయసాన్న ప్రియ విశుద్ధ చక్రమునందుండు శ్రీమాతను వజ్రేశ్వరి, డాకినీ దేవత అని అంటారు. ఈమెకు పాయసాన్నము ప్రీతికరము. పాయసములోని వేయబడిన పాలు, చక్కెర, యాలుకలు మొదలైన సామగ్రి వలన కంఠములోని ఎముకలు, కండరములు, నాడులు స్వస్థత చెందుతుంది. త్వక్స్థ చర్మమునకు అధిదేవత శ్రీమాత. చర్మ సౌష్ఠవము కొరకు శ్రీమాతను ఆరాధించాలి నైవేద్యముతో. పశులోక భయంకరి సర్వలోక సంక్షేమకారిణి అయిన శ్రీమాత పశులోకానికి భయంకరి ఎట్లగును? ఇంద్రియ నిగ్రహము, మనోనియంత్రణ లేక పశుప్రాయులై విచ్చల విడిగా ప్రవర్తించు మానవులు పశులోకమునకు చెందినవారుగా పరిగణింపబడుదురు. అట్టి వారికి భయము కలిగించు శ్రీమాత భయంకరి అని అర్థం. అమృతాది మహాశక్తి సంవృత ఆ నుండి అహ వరకు 16 అక్షర మహాశక్తులున్నవి. వీరిలో ప్రథమ శక్తి పేరు అమృత. ఈ 16 శక్తులు శ్రీమాతను పరివేష్టించియుంటూ నిత్యము సేవించుచుందురు. ఢాకినీశ్వరి ఈ 16 ప్రాణాక్షర మహాశక్తుల నుండి వాక్శక్తి, త్వక్శక్తి ఉద్భవించును. మాతృగర్భపిండములో శ్రీమాత డాకినీ స్వరూపిణిగా విశుద్ధ చక్రమున వసించును. అటు నుండి బిడ్డను పెరుగునట్లు చేయును. 100వ శ్లోకం. అనాహతాబ్జ నిలయ శ్యామాభ వదనద్వయ దంష్ట్రోజ్వల క్షమాలాదిధర రుధిర సంస్థిత. అనాహతాబ్జ నిలయ హృదయస్థానమందున్న అనాహత పద్మమునందు వసించు శ్రీమాత. శ్యామాభ అచ్చట ఆమె శ్యామల వర్ణయై షోడశ కళాప్రపూర్ణయై షోడశ వర్ష శోభనాంగి అయి వెలసియుండును.
వదనద్వయ, ఆ మాతకు రెండు వదనములుండును. ఆమెను రాకినీదేవి అని పూజించెదరు. దంష్ట్రోజ్వల, ఆ తల్లికి మెరియుచున్న కోరలున్నవి. అక్షమాలాదిధర, ఆమె తన నాలుగు చేతులలో రుద్రాక్షమాలలను ధరించి ఉండును. రుధిర సంస్థిత, శ్రీమాత జీవుల రక్త ప్రసరణకు అధిష్టాన దేవత కావున రుధిర సంస్థిత అన్నారు.
మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.